సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉండేటువంటి వంకాయ ఆలుగడ్డ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ చేసుకోవడం చాలా చాలా తేలికండి. బేసిక్ ఇంగ్రీడియంట్స్తో చేసేస్తామన్నమాట. ఇక్కడ నేను పొడవు వంకాయలు తీసుకున్నానండి. వంకాయని బంగాళదుంపని ఈ విధంగా పొడవుగా చీలికల్లా కట్ చేసేసుకుని వాటర్లో వేసుకు పెట్టుకుంటాము. తర్వాత బాణాలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి ఒక 5-6 ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసేసుకుని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తామండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూన్ పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు కారం వేసేసుకుంటాము. ఇంకా అంతేనండి. ఇంకా దీంట్లో ఇంకేం మసాలాలు యూజ్ చేయమన్నమాట. ఇప్పుడు మనం సన్నగా చిలుకల్లో కట్ చేసుకున్నటువంటి ఈ వంకాయ బంగాళదుంపని దీంట్లో వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత వీటిని స్పాచులాతో మిక్స్ చేయకుండా జస్ట్ ఇలా కుదుపుకున్నట్టు చేస్తామన్నమాట. అప్పుడు ఆ పోపు, ఆ పసుపు, కారము, ఉప్పు అన్నీ కూడా మొత్తం పీసెస్ అన్నిటికీ పర్ఫెక్ట్గా పడతాయండి. ఈ విధంగా మనము చేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా కదుపుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడకనిస్తామండి. ఒక 10 నిమిషాల పాటు ఆ విధంగా వదిలేసారంటే మంచిగా ఉడికిపోతాయి అనమాట. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక్కసారి అట్లా కదిపినట్టు చేసుకుని మళ్ళీ మనం మూత పెట్టేస్తాం పూర్తిగా ఉడికే వరకు. మొత్తానికి ఒక 10 మినిట్స్లో మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. ఇంకా లాస్ట్లో దించుకునే ముందు
మీ దగ్గర ఉన్న ఏ కారపొడి అయినా సరే ఒక టేబుల్ స్పూన్ చల్లుకుని దించేసుకుంటే సరిపోతుంది. కారపొడి లేదంటూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి చల్లుకున్నా బాగానే ఉంటుందండి. చాలా చాలా యమ్మీగా ఉండేటువంటి వంకాయ బంగాళదుంప వేపుడు రెసిపీ రెడీ అయిపోయిందండి. సర్వ్ చేయడానికి ఒక్కొక్కసారి సింపుల్ రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.